ಹಾಯ್ ಹಲೋ ಫ್ರೆಂಡ್ಸ್ ಗುಡ್ ಮಾರ್ನಿಂಗ್ ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ವ್ಲಾಗ್ ಇವತ್ತು ಬೆಳಗ್ಗೆನೇ ಪೂಜೆ ಎಲ್ಲ ಮುಗಿಸಿ ಬೆಳಗ್ಗಿನ ತಿಂಡಿಗೆ ಅಂತ ಹಣ್ಣಿನ ಚಿತ್ರನ ಮಾಡಿದ್ದೆ ರೆಸಿಪಿನೇ ವ್ಲಾಗಲ್ಲಿ ಶೇರ್ ಮಾಡ್ಕೊಳ್ತೀನಿ ಆದರೆ ಅದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಒಂದು ರಂಗೋಲಿ ಡಿಸೈನ್ ಹಾಕಿದ್ದೀನಿ ನೋಡಿ ಹೇಗೆ ಬಂದಿದೆ ರಂಗೋಲಿ ಡಿಸೈನ್ ಅಂತ ಹಾಗೆ ಇಷ್ಟ ಆದರೆ ಒಂದು ಲೈಕ್ ಕೊಡಿ అది యారల్న సబ్స్క్రైబ్ మోడ్తాయి ప్లీజ్ సబ్స్క్రైబ్ మాకు నోడి అంటే నిమ్మన కమెంట్ మి బిగా చిత్రాన్న హేగడంత తుంబె చిత్రాన్ని తుం టేస్టె ఈజీ కూడా ఇన్గ్రీడెంట్స్ ముందు ఐద్రిందరు ఉత్తందా ఎచ్చిట్కొ ఈ కడ్లే బీజ కడ్లే బె ఫ్రెష్ మిట్కొ బి సెజ్జీ అరశిన ఆ హుణ్స నెన్సిక తేంగినాయి తొరి మరి కొత్తబరి సొప్పు అది ఇల్లి స్టవ్ వచ్చి వంద బలన ఇట్టు అదే కడలే బీజ కడళి చనం కలర్ చేంజ్ ఆగోవర్గనూ ఫ్రై మాట్ క్రష్ మిట్టుకుంటు సె హి మెణిన్కాయ హాకీ చన ఫ్రై మి నరం ఉదా హి హిట్క ఈ స్వల్ప ఉప్పన్న హాక్తీ ఉప్పుద్రిందేగా ఫ్రై ఆగితే అంత హి చాలే ఫ్రై మాకూ అది ఫ్రై ఆగల హుణ్సెహ్ణ నెన్సిట్కల్ల అదే అదన చనం కల్సిట్కే ఈరుళ్ళి ఫ్రై అది నంతర అద నవేం రెడీ మిట్కల్ హుణుళి అదన్న హక్కు అదని హాకీ స్వల్ప అరిశిణాకి టేబల్ స్పూన్ అరిశి హాకీ చన ఫ్రై మాకు ఇవ్వ అరై ఆగి అంత ఇవగా ఒక కాలు టేబుల్ స్పూన్ అంటు అరిశిణ ఆకీ చన ఫ్రై మాకు ఫ్రై అది నోడి ఇవ్వసే హళిన హాక్తీ నోడ్కొండీ జాస్తి హాక్కి వేగబడి ననగ క్వాంటిటీందాక జనకి ఆరామే ఆగే అదామే స్వల్ప తెంగికాయ్ తురి తుర్దిక అదే హాకీ ಹಾಗೆ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಹಾಗೆ ಸೀಕ್ರೆಟ್ ಇಂಗ್ರೀಡಿಯಂಟ್ಸ್ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ನೋಡಿ ಇವಾಗ ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಅದೇನಂತಂದರೆ ಮೆಂತ್ಯನ ಮತ್ತು ಜೀರಿಗೆನ ಡ್ರೈ ರೋಸ್ಟ್ ಮಾಡಿ ಪುಡಿ ಮಾಡಿ ಇಟ್ಕೊಂಡಿರೋ ಅಂತ ಅದನ್ನು ಹಾಕೋದ್ರಿಂದ ಟೇಸ್ಟ್ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಹಾಗೆ ಈಸಿಯಾಗಿಯೂ ಕೂಡ ಮಾಡ್ಕೋಬೋದು ನೋಡಿ ಸಲ ಟ್ರೈ ಮಾಡಿ ಈ ಥರ ಹೇಗೆ ಬಂದಿತ್ತು ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ತಿಳಿಸಿ ನೋಡಿ ಇವಾಗ ಫ್ರೈ ಆದಮೇಲೆ స్టవ్న ఆఫ్ మిబిట్టు అదే కొత్తబరి సొప్పన కట్ మిట్క కొత్త సొప్పను హాకీ చనం ఫ్రై మి అదే రెడీ మిట్క రైస్న హాక్బుట్టు చూక్స్ రెడీ ఆగ్సెహ్ణిన చిత్రాన నోడి ఈ నేను మిక్స్ మి తోర్స్తాని తున్న టేస్టెంస్రై మి థ్యాంక్ యూ ఫార్ వాచింగ్